పాకిస్తాన్ ఎన్నిసార్లు చంపినా సరే చావని పామది, ఎన్నిసార్లు అవమానింపబడినా సరే సిగ్గులేని దేశం అది. ఆ దేశానికి ఎప్పటికీ సిగ్గురాదు. చివరికి ఐక్యరాజ్య సమితిలో నిన్న ఆ షహబాజ్ షరీఫ్కి గూటం దిగింది. అయినా సరే సిగ్గుండదు ఆ దేశానికి. మాకు సింధు జలాలు రావాలి, సింధు జలాలు భారతదేశం ఆపేసింది, ఇది ఏకచర్య, ఆ దేశం మమ్మల్ని ఏ విధంగా అయినా సరే ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నాలు చేస్తుంది, ఇది చట్ట విరుద్ధం, ప్రపంచంలో ఉన్నటువంటి అంతర్జాతీయ చట్టానికి విరుద్ధంగా మా మీద వాటర్ దాడి చేస్తుంది అంటూ ఇప్పుడు షహబాజ్ షరీఫ్ నిన్న ఐక్యరాజ్య సమితి ఎనభైవ సెషన్లో మాట్లాడితే దాని గురించి మన పేటల గహ్లోత్ గారు దౌత్యవేత్త గట్టిగా గూటం దింపేసి ఇచ్చి పడేశారు. అయినా సరే సిగ్గుండదు ఆ దేశానికి. ఉగ్రవాదాన్ని గొప్ప గర్వంగా పెంచి పోషిస్తున్నటువంటి మీ దేశం ఉగ్రవాదం గురించి మాట్లాడడం, సింధు జలాల గురించి మాట్లాడడం చూస్తుంటే సిగ్గనిపిస్తుందని చెప్పారు ఆవిడ. నరేంద్ర మోదీ గారు ఇంతకు ముందే చెప్పారు, రక్తం నీరు ఒకే చోట ప్రవహించదని. కాబట్టి మీకెందుకు, మీకు ఎప్పుడూ కూడా ఉగ్రవాదమే కదా కావాలి. ఆ ఉగ్రవాదంలో రక్తపడుగులో మీరు దేశ ప్రజలు కూడా చివరికి పావులుగా తయారు చేశారు కదా. ఆ ఉగ్రవాదంలోనే దేశ ప్రజలు కూడా మునిగిపోతున్నారు కదా. ఎంతమంది పిల్లలు కూడా చివరికి ఆ ఉగ్రవాదంలో కూరుకుపోతున్నా సరే మీ దేశం ఇంకా అలాగే ఉంది. ఆ ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తూ గర్వంగా ఫీల్ అవుతున్నటువంటి మీరు సింధు జలాల గురించి మాట్లాడడం, భారతదేశం గురించి మాట్లాడే హక్కు, అర్హత, కనీస ఇంగిత జ్ఞానమైనా ఉందా మీకంటూ గహ్లోత్ గారు అయితే గట్టిగా ఇచ్చి పడేశారు ఆవిడ. నిజంగా షహబాజ్ షరీఫ్కే ఇచ్చేశారు. మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే మీ దేశంలో ఉన్నటువంటి ఉగ్రవాదుల్ని భారతదేశం ఇవ్వండి, మీరు మేము కలిసి పనిచేస్తాం. మీ దగ్గర ఉగ్రవాదం ఉంది కదా, మీరు ఉగ్రవాదానికి ఇప్పుడు వ్యతిరేకం కదా, మరి మీ దగ్గర ఎందుకు ఆ ఉగ్రవాదులందరినీ పెట్టుకుంటున్నారు? మీరెందుకు సీమాంతర ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్నారు? అంతెందుకు, బిన్ లాడెన్నే పది సంవత్సరాలు మీరు ఉంచుకున్నారు కదా, పెంచి పోషించారు కదా, సిగ్గుండొద్దు ఇంకా? అమెరికా దళాలే కదా, పాకిస్తాన్లోనే కదా చంపాయి, మరి ఎందుకు మీకు ఇంకా సిగ్గు రావడం లేదంటూ గూటం దింపేశారు ఆవిడ. ఇంకా మరి ఈ షహబాజ్ షరీఫ్కే కాదు, పాకిస్తాన్కి సిగ్గు రాదు. ఈ షహబాజ్ షరీఫ్కి సిగ్గున్నా సరే పాకిస్తాన్లో ఇప్పుడు పరువు పోద్ది కాబట్టి మళ్ళీ ఏదో అన్నాను, ఇది అన్నాను, అది అన్నానని సొంత పత్రికలు ఏవేవో రాసుకుంటాయి అన్నమాట.